జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో లక్ష్మీదేవికి చాలా ప్రాధాన్యత ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం మన పైన ఉంటేనే డబ్బు కష్టాలు లేకుండా ఉంటారని నమ్మకం. అయితే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షించి లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండాలంటే కొన్ని మంత్రాలను రోజు జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా మీ పైన, మీ ఇంటి పైన ఉంటుందని పేద పండితులు చెబుతున్నారు. 8 లక్ష్మీదేవి మంత్రాలు. ఈ పవర్ఫుల్ మంత్రాలను రోజూ 10 నిమిషాలు పఠిస్తే చాలు. లక్ష్మీ డబ్బు, సంపద, శ్రేయస్సు, శాంతి, అదృష్టాలకు దేవత. ప్రతిరోజూ ఈమెను ఆరాధిస్తారు. లక్ష్మీదేవిని మహాలక్ష్మి అని కూడా అంటారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం ఆచరించి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. అంతేకాకుండా దీపావళి సందర్భంగా కూడా లక్ష్మీ పూజ చేస్తారు. అయితే సమస్త మానవాళికి 8 రకాల లక్ష్యాలు అవసరం. అందుకే ఆ లక్ష్యాలే అష్టలక్ష్ములుగా అవతరించాయని చెబుతారు. లక్ష్మి అనగా లక్ష్యానికి దారితీసే దేవత. లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మీ కటాక్షం పొందినట్లేనని భావన. ఈ నేపథ్యంలో లక్ష్మీదేవిని స్తుతించడానికి శక్తివంతమైన 8 మంత్రాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. సకల సంపదలకు, సంతోషాలకు, శ్రేయస్సుకు అధిదేవత లక్ష్మీదేవి అమ్మతోడుంటే అన్నీ ఉన్నట్లే. మరి అంతటి శక్తివంతమైన లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే అంతే పవర్ఫుల్ మంత్రాలతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. అమ్మవారిని నిత్యం స్మరించాలి. ఈ క్రమంలో నిత్యం పూజ సమయంలో 8 పవర్ఫుల్ లక్ష్మీ మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 8 మంత్రాలు రోజూ పఠిస్తే జీవితంలో ఆర్థిక స్థిరత్వం, ఆధ్యాత్మిక పరిపక్వత, మానసిక శాంతి కలుగుతుందని పురాణోక్తి. ఈ మంత్రాలను రోజూ పఠించలేని వాళ్లు ప్రధానంగా శుక్రవారం, పౌర్ణమి, వరలక్ష్మీ వ్రతం, దీపావళి వంటి పర్వదినాల్లో పఠించడం అత్యంత శ్రేయస్కరం. 1. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. సంపద, జ్ఞానం, శుభాలకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఇది చాలా సరళమైనది, శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని రోజూ పఠించడం వల్ల ఆర్థిక సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయి. తద్వారా ఇంట్లో శాంతి, సిరి సంపదలు, సంతోషం కలుగుతాయి. వ్యక్తిగత, వృత్తిపరమైన వృద్ధి కలుగుతుంది. జీవితంలో సమతుల్యత కలుగుతుంది. 2. ఓం హ్రీం శ్రీం కీం మహాలక్ష్మియే నమః. లక్ష్మీదేవిని ప్రార్థించే మరొక శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం భౌతిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు, ప్రేమ, సామరస్యం, సానుకూల శక్తిని ఆకర్షించడంలో సహాయపడుతుంది.
ఈ మంత్రం పఠించడం ద్వారా అన్ని రంగాల్లో విజయం లభిస్తుంది. 3. ఓం శ్రీం శ్రీ అయే నమః మంత్రం సంతోషం, ఆనందం పొందడానికి జపించే ఒక శక్తివంతమైన మంత్రం. ఓం శ్రీం అనేది సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని సూచిస్తుంది. ఇక శ్రీ అనేది సంపద, శుభాన్ని సూచిస్తుంది. ఈ మంత్రం రోజూ పఠించడం వల్ల వాళ్ల జీవితంలో సంతోషం, ఆనందం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. 4. ఓం మహాదేవ్యేచ విద్మహే విష్ణు పత్నేచ ధీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాతిది లక్ష్మీ గాయత్రీ మంత్రం. దీన్ని రోజూ పఠించడం ద్వారా ఆధ్యాత్మికంగా వృద్ధి చెందుతారు. దైవ కృప కలుగుతుంది. అంతేకాకుండా శ్రేయస్సు, సంపద, అదృష్టం వరిస్తుంది. జీవితంలో సానుకూల శక్తి కలుగుతుంది. శారీరక ఆరోగ్యం బాగుంటుంది. 5. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహి ధనం పూరయ పూరయ నమహిది కుబేరుడు, అష్టలక్ష్మి ఇద్దరినీ ప్రార్థిస్తుంది. ఓ అష్టలక్ష్మీ, నా ఇంటిని సంపదతో నింపండి. పదే పదే నీకు నమస్కారాలు. ఈ మంత్రం రోజూ జపించడం వల్ల ఆర్థిక శ్రేయస్సు, సంపద కలుగుతుంది. ధనం సమృద్ధిగా ఉంటుంది. 6. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమహిది ఒక శక్తివంతమైన శుక్ర బీజ మంత్రం. ఇది శుక్రగ్రహం అనుకూలతను పెంచడానికి, శాంతి, సంతోషం, సంపద పొందడానికి ఈ మంత్రం పఠించాలి. అలాగే ఈ మంత్రం పఠించడం ద్వారా త్వరిత ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం 108 సార్లు జపిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి ఎదుట ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఈ మంత్రం పఠిస్తే అదృష్ట మార్పులు, ఆర్థిక అభివృద్ధి కలుగుతాయి. 7. ఓం సర్వబాధా వినిర్ముక్తో ధన ధాన్య సుతాన్వితః మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి న సంశయ. హోం లక్ష్మీదేవిని ఆరాధించే వ్యక్తులు జీవితంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ధన ధాన్యాలు, సంతానంతో సంతోషంగా జీవిస్తారు. అయితే ఇది దుర్గాదేవి లేదా మహాలక్ష్మి వంటి దేవతల అనుగ్రహాన్ని కోరే శక్తివంతమైన మంత్రం. అంతేకాకుండా ఈ మంత్రం పఠించడం వల్ల చెడు శక్తులు తొలగి శాంతి, సౌభాగ్యం కలుగుతుంది. 8. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధ లక్ష్మయై నమహిది సంపద, శ్రేయస్సు, సమృద్ధి కోసం లక్ష్మీదేవిని ప్రార్థించే ఒక శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజూ ఈ మంత్రం జపించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ మంత్రం పఠించడం వల్ల ఆర్థిక సిద్ధి, ఐశ్వర్యం, విజయం కలుగుతుంది.